హాయ్ అండి, welcome to Aruna Madhari channel. చూస్తున్నారు కదా, ఈరోజు వచ్చేసి మనం ఉప్మా చేసుకోబోతున్నాము. వామ్మో ఉప్మానా అనుకోవద్దు.
ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ట్రై చేయండి. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్క కప్పు కాదు 2 కప్పుల ఉప్మా ఈజీగా తినేస్తారనమాట. Perfect Upma రావాలనుకుంటే కనుక టాప్ సీక్రెట్ ఒకటి ఫాలో అవ్వాలండి. సో ఆ సీక్రెట్ ఏంటో ఈరోజు అయితే నేను మన రెసిపీ చేసే ముందు అయితే నేను చెప్పేస్తాను. చూస్తున్నారు కదా, చాలామందికి ఇష్టం ఉంటుంది ఉప్మా, కానీ అది వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకుంటే నచ్చదు, హోటల్లో అయితేనే నచ్చుతుంది. ఆ హోటల్ స్టైల్లో అయితే నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను విత్ పల్లీ చట్నీ. సో ముందుగా అయితే స్టవ్ పైన కడాయి పెట్టుకుని బాంబే రవ్వని ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఇలాగ మనం ఫ్రై చేసుకోవాలి. ఇదైతే కంపల్సరీ ఉప్మాకి Perfect Upma రావాలి అని అనుకుంటే కనుక ఇది ఫస్ట్ టాప్ సీక్రెట్ అనమాట. ఇలా మనం ఫ్రై చేసుకుని పచ్చివాసన అంతా పోయి మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు మనము మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఉప్మా మంచి స్మూత్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయి పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనము ఆయిల్ వేసుకోవాలి. నేనైతే నూనె చెంచాతోటి 3 చెంచాల నూనె అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. నాకు జీలకర్ర అనేది కొంచెం ఎక్కువగా ఇష్టం అన్నమాట. అలా అని చెప్పేసి అని ఆవాల ప్లేస్లో కూడా నేను జీలకర్రనే వేసేసుకుంటున్నాను, ఆవాలైతే వేసుకోవట్లేదు. అలాగే 2 టేబుల్ స్పూన్ వచ్చేసి శనగపప్పు. కంపల్సరీగా శనగపప్పు అనేది ఉప్మాలో చాలా ఇంపార్టెంట్ అండి. అసలు వేయించుకున్న రవ్వ ఇంకా శనగపప్పుతోనే మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 10 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాను రౌండ్ షేప్లో. ఇంకా 2 టేబుల్ స్పూన్ వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అలాగే ఇప్పుడు మనము కరివేపాకు ఒక 3 రెబ్బలంత కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనమంతా కూడా మంచిగా కలిసేలాగా నీట్గా కలిపేసుకుందాం. ఎందుకంటే మనకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా ఈ పప్పు తాలింపు దినుసులు, పల్లీలు కూడా అన్నీ మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలాగే అడుగంటకుండా కూడా నీట్గా వేయించుకోవాలి. చాలామందికి ఉప్మా చేయడం అనేది రాదనమాట. సో దాన్ని కరెక్ట్ ప్రాసెస్లో చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఉల్లిపాయలు మంచిగా మగ్గడం కోసం అని చెప్పేసి అని టేస్ట్ కోసం సాల్ట్ అయితే వేసేసుకున్నాను.
ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత లైట్ బ్రౌన్ వచ్చిన వెంటనే నేను ఒక్క గ్లాస్ బొంబాయి రవ్వకి 3 గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఒక గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకున్నాను, దానికి 3 గ్లాసుల వాటర్ పోసుకున్నాను. వాటర్ బాగా మరిగిన తర్వాత ఏదైతే మనం బొంబాయి రవ్వ ఫ్రై చేసి పెట్టుకున్నామో ఇందులో ఉండలు కట్టకుండా స్లోగా ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ వేస్తే మనకి ఉండలు కట్టదనమాట. ఉప్మా కలుపుకునే దాంట్లోనే మనకి దాని టేస్ట్ అనేది వస్తుందనమాట. ఏంటంటే ఉండలు కట్టిందనుకోండి, ఉండలు కడితే కనుక మనకు ఆ ఉప్మా టేస్ట్ బాగుండదు, వడ్డించుకోవడానికి కూడా పనికిరాదు. అందుకని స్మూత్గా రావాలి అని అనుకుంటే కలుపుకుంటూ స్మెల్లిగా వేసుకోవాలి. ఎంత స్లోగా వేసుకుంటే అంత మంచిది. ఇంకా స్టవ్ కూడా సిమ్లో పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ అన్నీ ఎగిరిపోయినాయి అనమాట. మొత్తం నీట్గా ఉప్మా అంతా పీల్చేసుకుని ఉడికిపోయింది. చాలా స్మూత్గా నీట్గా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లో వేసుకుని ఇలా సర్వింగ్ అయితే చేసేసుకోండి విత్ పల్లీ చట్నీ. చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ కానీ, లేదు పల్లీ చట్నీ అనుకుంటే కనుక ఆ ప్లేస్లో కొబ్బరి చట్నీ వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ అయిన బొంబాయి రవ్వ ఉప్మా. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. విన్నారు కదా, ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి. కంపల్సరీగా ఒక్క కప్పు తినేవాళ్ళు 2 కప్పులు కంపల్సరీగా తింటారు. ఇదైతే డ్యామ్ షూర్ అనమాట. మన 2 ఇంపార్టెంట్ స్టెప్స్ అయితే మర్చిపోకండి. ఏంటంటే సన్న సెగ మీద రవ్వని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా కలుపుకునే ముందు కూడా మంచిగా కలుపుకోవాలి. శనగపప్పు మాత్రం మర్చిపోకండి. సో నా వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి.